ఈరోజు చెల్లించాలి బకాయి జీతాలు వెంటనే. రద్దు చేయాలి మల్టీపర్పస్ 51 జీవోను వెంటనే. పోరాడదాం 51 జీవో మల్టీపర్పస్ విధానం రద్దు చేసేంత వరకు. పోరాడదాం మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసేంత వరకు. పోరాడదాం గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించేంత వరకు. పోరాడదాం గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించేంత వరకు. ఏదైతే రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఒక్కరోజు సమ్మెలో భాగంగా మరి ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పిన విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే మల్టీపర్పస్ జీవో 51 వచ్చిందో 2019లో వచ్చిన నాటి నుండి కూడా మరి సంఘంగా ఈ జీవోను సవరించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. దాన్ని రద్దు చేయాలి, కనీస వేతనం నిర్ణయించాలి, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ సదుపాయం కల్పించాలి. ఇవాళ గ్రామాలలో ట్రాక్టర్లు బోల్తాపడో, కరెంటు పోల మీకెల్లో కార్మికులు పడి మరణించిన దాఖలాలు ఉన్నాయి. కొంతమంది కాళ్ళు చేతులు పోయి కూడా మరి వికలాంగులైనటువంటి పరిస్థితి ఉన్నది. వారికి ప్రభుత్వం నుండి ఎలాంటి లాభం కూడా, ఎలాంటి బెనిఫిట్ కూడా రావడం లేదు. కాబట్టి ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు ప్రమాద మరణానికి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే వీరికి చెందాల్సినటువంటి పనిముట్లు ఇవాళ మేము మండలాధికారులను, జిల్లాధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే జీవోలు వచ్చినాయి, చట్టం కూడా ఉంది. ప్రతి నెల సబ్బులు, కొబ్బరి నూనె, వారికి సంబంధించిన పనిముట్లు, గ్లౌజులు కానీ షూలు కానీ ఇవ్వాలని చెప్పేసి అది ఎక్కడ కూడా అమలు కావడం లేదు. కేవలం జెండా మందిరానికో, 15 ఆగస్టుకో, 26కో, 15 ఆగస్టుకో ఇస్తున్నారు తప్పితే బట్టలు అది కొన్ని గ్రామాలలో ఇస్తున్నారు, కొన్ని గ్రామాలలో ఇవ్వలేదు. కాబట్టి వీటి మీద కొన్ని స్థానిక సమస్యలున్నాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసే సమస్యలున్నాయి. వీటన్నింటి మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం సమ్మె ఒక్కరోజు చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ యంత్రాంగం, అధికార యంత్రాంగం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికుల సమస్యలు పరిష్కరించినట్లయితే గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో సమ్మె పోరాటానికి వెనుకాడరని చెప్పేసి.